లోకులు పలు కాకులు అనే సామెతకు అర్థం ఏమిటండి? లోకంలో చాలా కాకులు ఉంటాయి అని మాత్రం కాదు కదా. దూరపు కొండలు నునుపు అనే పదానికి అర్థం ఏమిటండి? దూరంగా ఉండే కొండలు నున్నగా ఉంటాయని మాత్రం కాదు కదా. ఇప్పుడెందుకు ఈ సామెతల గురించి చెప్తున్నానంటే, మా పాపను రోజు స్కూల్లో దించి వస్తుంటాను. ఆ స్కూలు ఆవరణలో ఓ బోర్డుపై వారానికోసారి తెలుగు సామెతలు రాస్తారు. ఇందాక నేను చెప్పిన సామెతలకు అచ్చంగా అవే అర్థాలను రాసి ఉంచారు. వాటిని చూసి ప్రిన్సిపల్ను పిలిచి సరి చేయించాననుకోండి, అది వేరే సంగతి. ఆ సామెతలు వాటికి ఆ స్కూల్లో తెలుగు మాస్టర్ రాసిన అర్థాలను చూసి ఎంతగా నవ్వుకున్నానో అదే స్థాయిలో Pushpa 2 సినిమా సక్సెస్ మీట్లో allu arjun స్పీచ్ను విన్న తర్వాత కూడా అంతే బాగా నవ్వుకున్నాను. ఒకటికి రెండు సార్లు allu arjun స్పీచ్ను ఓ చోట మళ్ళీ మళ్ళీ విని మరీ నవ్వుకున్నాను. ఇంత గొప్ప allu arjun గారికి తెలుగులో ఓ పెద్ద స్టార్ హీరో అయిన ఆయనకు, తెలుగులోనే ఇన్ని సినిమాలు తీసిన ఆయనకు, తెలుగు నేలపైనే పుట్టి పెరిగి తెలుగు భాషలోనే సినిమాలు తీస్తూ పెరిగిన ఆయనకు, తెలుగు అంటే ప్రాణమిచ్చే అంత గొప్ప చిరంజీవి గారి అండర్లో పెరిగిన అల్లు అర్జున్కు కనీసం తెలుగు మాట్లాడటం రాదా? తెలుగు భాషలో ఏ పదానికి ఏమని అర్థం వస్తుందో కూడా తెలియకపోవటం చాలా విచిత్రంగా అనిపించింది, వింతగా అనిపించింది, ఒకంత బాధగా కూడా అనిపించింది. ఎవరికైనా ఒకరికి thanks చెప్పాలి అనుకోండి, తెలుగులో ధన్యవాదాలు అనో కృతజ్ఞతలు అనో చెప్తారు. అంతేకాని అభినందిస్తున్నాను అని మాత్రం పొరపాటును కూడా అనరు కదా. Thanks అనే ఇంగ్లీషు పదానికి అభినందిస్తున్నాను అనే పదమే కరెక్ట్ అని allu arjun భావించడం, దాన్నే పదే పదే రిపీట్ చేయటం విని నాకైతే నిజంగానే నవ్వొచ్చింది. టికెట్ల రేట్లను ఇష్టం వచ్చినట్టు పెంచుకోవడానికి పర్మిషన్ ఇచ్చినందుకు గాను తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి ఇంగ్లీష్లోనే allu arjun thanks చెప్పారు. అక్కడి వరకు ఓకే, కానీ ఏపీకి వచ్చేసరికి ఆయన టోన్ మారిపోయింది. తెలంగాణలో ఎంత పెంచారో దానికి తగ్గకుండా మా సినిమా కోసం చేశారంటూ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారి పేరును ప్రస్తావిస్తూనే ఈ సభాముఖంగా చంద్రబాబు గారిని అభినందిస్తున్నాను అని allu arjun కామెంట్ చేశారు. ఆ తర్వాత వెంటనే డిప్యూటీ సీఎం pawan kalyan గారిని కూడా మనస్ఫూర్తిగా సభాముఖంగా allu arjun గారు అభినందించేశారు. అసలు అభినందించడానికి, ధన్యవాదాలు చెప్పడానికి నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉందన్న విషయం బన్నీకి తెలియకపోవటం నిజంగా శోచనీయం. హీరోగా ఇన్ని సినిమాలు చేసిన ఆయన తెలుగులోనే ఇంత వీక్ అన్న సంగతి తెలిసి నేనైతే నిజంగా విస్తుపోయాను. వాస్తవానికి allu arjun గారి కూతురు అర్హ పాప అయితే తెలుగులో పద్యాలను అవలీలగా చెప్పేస్తుంది. తెలుగును ఆయన ప్రత్యేకంగా ఆ పాపకు నేర్పిస్తున్నారు కూడా. తెలుగంటే అంత మమకారం ఉన్న allu arjun గారే ఇలా పచ్చి తప్పులు చెప్పడం చూసి అవే కరెక్ట్ అని పిల్లలు భ్రమపడిపోయే ప్రమాదం కూడా లేకపోలేదు. సరే, ఆయన స్పీచ్లో ఉన్న తెలుగు తప్పులను పక్కన పెడితే ఇదే స్పీచ్లో ఆయన pawan kalyan గారి గురించి ఒకే ఒక్క మాట చెప్పారు. పర్సనల్గా చెప్తున్నాను బాబాయ్, కళ్యాణ్ బాబాయ్ మీకు thanks అంటూ allu arjun చెప్పిన ఒక్క మాటతో సోషల్ మీడియాలో మరోసారి ఓ బిగ్ డిబేట్ జరుగుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపుగా 8 ఏళ్ల నుంచి చెప్పన బ్రదర్ అంటూ పదే పదే చెప్తున్న allu arjun నోటి నుంచి pawan kalyan గారు అనే పదం వినిపించింది. 2016 సంవత్సరంలో సరైనడు సినిమా ఫంక్షన్ నుంచి మొదలైన చెప్పన బ్రదర్ అనే కాంట్రవర్సీ ఇన్నాళ్ల పాటు నడిచింది. చివరకు pushpa 2 cinema success మీట్లో Pawan Kalyan గారికి thanks చెప్పడంతో ఇంతటితో విభేదాలు ముగిసిపోతాయని allu arjun ఫ్యాన్స్ అయితే ఆశిస్తున్నారు. అయితే అదంత ఈజీ కాదు అన్న విషయం మాత్రం వాస్తవం. మెగా అభిమానులు, pawan అభిమానులు ఈ ఒక్క మాటతో సాటిస్ఫై అవుతారని మాత్రం అనుకోలేము. ఈ సినిమా నిర్మాతలు వెళ్ళి Pawan Kalyan గారిని, చిరంజీవి గారిని కలిశారు. కానీ allu arjun మాత్రం ఒక్కసారి కూడా వారిని వెళ్ళి కలవలేదు. కనీసం ప్రీ రిలీజ్ ఫంక్షన్లో కూడా మెగాస్టార్ చిరంజీవి గారి గురించో Pawan Kalyan గారి గురించో allu arjun మాట్లాడనే లేదు. సో అవసరం కోసమే allu arjun ఇప్పుడు Pawan Kalyan గారి గురించి మాట్లాడారు అనేది మెగా అభిమానుల వాదన. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాల్లోనూ pushpa 2 cinema కలెక్షన్ల రికార్డులను క్రియేట్ చేస్తుంది. కానీ ఏపీలో మాత్రం pushpa 2 cinema హవా కొనసాగటం లేదు. మొదటి రోజు కలెక్షన్ల విషయంలో ప్రపంచవ్యాప్తంగా అన్ని సినిమాల రికార్డులను బ్రేక్ చేసి హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమాగా pushpa 2 cinema రికార్డును క్రియేట్ చేసింది. కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో మొదటి రోజు హైయెస్ట్ కలెక్షన్లు సాధించిన సినిమా లిస్టులో త్రిబుల్ ఆర్ సినిమాను మాత్రం pushpa 2 cinema దాటలేకపోయింది. ఏపీలో ఊహించిన దానికంటే తక్కువ కలెక్షన్లు రావడం వల్లే ఈ రికార్డు మిస్ అయింది. ఇక రెండో రోజు కూడా కలెక్షన్లలో తేడా కనిపించింది. తెలంగాణలో 10 కోట్లకు పైగా షేర్ కలెక్షన్లు రెండో రోజు ఈ సినిమాకు వస్తే ఏపీలో మాత్రం కేవలం 8 కోట్ల రూపాయల షేర్ కలెక్షన్లే వచ్చాయి. తెలంగాణలో కంటే ఏపీలోనే ఈ సినిమాకు తక్కువ కలెక్షన్లు వస్తూ ఉండటం అనేది ప్రధానంగా మెగా అభిమానుల ఎఫెక్ట్ వల్లే అనేది నిర్మాతల భావన. allu arjun గారు నిజంగానే మనస్ఫూర్తిగా thanks చెప్పారో లేక నిర్మాతలు బలవంతం చేయడం వల్ల అలా చెప్పారో తెలియదు. కానీ ఆయన Pawan Kalyanకు thanks చెప్పినంత మాత్రాన మెగా అభిమానుల నుంచి పాజిటివ్ రియాక్షన్ ఉండదని నాకైతే అనిపిస్తోంది. నిజానికి Pawan Kalyan గారు ఈ సినిమా టికెట్ల రేట్లను పెంచే విషయంలో పెద్దగా జోక్యం చేసుకోలేదనే చెప్పాలి. Allu Arjunతో ఉన్న విభేదాలను ఆయన పర్సనల్గా తీసుకోలేదు. పనిగట్టుకుని మరీ ఈ సినిమా విషయంలో జోక్యం చేసుకుని టికెట్ల రేట్లు వాళ్ళు అడిగినంత కాకుండా తగ్గించి ఇవ్వడమూ చేయలేదు. అందరికీ ఎలా చేస్తున్నారో ఈ నిర్మాతలకు కూడా అలాగే చేయండి అంటూ అధికారులకు ఆయన ఆదేశాలు జారీ చేశారంతే. దేవర సినిమా విషయంలోనూ ఏపీలో టికెట్ల రేట్ల పెంపు గురించి కాస్త చర్చ జరిగింది. తెలుగుదేశం పార్టీతో దూరంగా ఉంటున్న ఎన్టీఆర్ సినిమాకు టికెట్ల రేట్లను పెంచరేమో, స్పెషల్ షోలకు పర్మిషన్ ఇవ్వరేమో అన్న అభిప్రాయాలు కూడా వచ్చాయి. కానీ తీరా చూస్తే అసలు ఎలాంటి ఇబ్బందులు లేకుండా దేవర సినిమాకు టికెట్ల రేట్లను పెంచేశారు. స్పెషల్ షోలకు కూడా పర్మిషన్ కూడా ఇచ్చేశారు. ఇప్పుడు బన్నీ సినిమా విషయంలో కూడా pawan ఏమైనా పర్సనల్గా తీసుకుని ఈ సినిమాను ఇబ్బందులు పాలు చేస్తారేమో అన్న అనుమానాలు కూడా వచ్చాయి. కానీ స్వతహాగా సినీ హీరో అయిన Pawan Kalyan గారు తాను డిప్యూటీ సీఎంగా తీసుకున్న నిర్ణయం వల్ల నష్టపోయేది డిస్ట్రిబ్యూటర్లు, నిర్మాతలే తప్పితే అందులో నటించే నటీనటులకు కాదు అన్న విషయం తెలిసిన Pawan Kalyan గారు ఎలాంటి పర్సనల్ గ్రడ్జ్కు పోలేదు. తెలంగాణలో ఎంత పెంచారో అదే స్థాయిలో ఏపీలోనూ టికెట్ల రేట్లను పెంచారు. ఈ సినిమానే కాదు, అర్హత ఉన్న ఏ సినిమాకు అయినా ఆయన ఇదే విధంగా మేలు చేస్తారని గతంలోనూ రుజువైంది. గతంలో కల్కి సినిమాకు, ఆ తర్వాత దేవర సినిమాకు, ఇప్పుడు pushpa 2 సినిమాకు టికెట్ల రేట్ల పెంపు విషయంలో జరిగింది చూస్తే వ్యక్తిగతం వేరు, వృత్తి వేరు అన్నది Pawan Kalyan పాటిస్తున్నారనే చెప్పవచ్చు.
ఇక ఈ సినిమా కలెక్షన్ల కూడా కాసేపు పక్కన పెడితే బన్నీ స్పీచ్లో ఓ ఇంట్రెస్టింగ్ పాయింట్ కనిపిస్తోంది. అల్లు అరవింద్ గారి సోదరిని చిరంజీవి గారికి ఇచ్చి పెళ్లి చేశారు. అంటే ఆమె అల్లు అర్జున్కు మేనత్త అవుతారు. మేనత్తను పెళ్లి చేసుకున్న చిరంజీవి గారు అల్లు అర్జున్కు మామయ్య అవుతారు. మామయ్య తమ్ముడు కూడా మామయ్యే అవుతారు, కానీ బాబాయ్ అవరు కదా. ఒకవేళ మామయ్యను బాబాయ్ అని పిలిస్తే కనుక మొత్తం వరసలు మారిపోతాయి. చూసే వాళ్ళకే కాదు వినే వాళ్ళకు కూడా ఎబ్బెట్టుగా ఉంటుంది కదా. మరి అల్లు అర్జున్ గారు Pawan Kalyan గారిని బాబాయ్ అంటున్నారేంటి, మామయ్య అని కదా పిలవాల్సింది అంటూ సోషల్ మీడియాలో తెగ చర్చ జరుగుతుంది. చిన్నప్పుడు పిల్లలందరూ మెగాస్టార్ చిరంజీవి గారి ఇంట్లోనే పెరిగారని బన్నీ కూడా చాలాసార్లు చెప్పుకొచ్చారు కదా. బహుశా రామ్ చరణ్, వరుణ్ తేజ్లు Pawan Kalyanను బాబాయ్ బాబాయ్ అని పిలుస్తుంటే బన్నీ కూడా అలాగే పిలవడం స్టార్ట్ చేశారేమో, ఇప్పటికీ అలాగే పిలుస్తున్నారేమో. అయితే చిన్నప్పుడు అంటే అలా పిలిచారంటే తెలిసి తెలియని వయసు కాబట్టి వదిలేయవచ్చు. కానీ ఇప్పుడు ఆయనకు వావి వరసలు అన్నీ తెలుసు కదా. బాబాయ్ కాదు మామయ్య అని ఆయన గ్రహించగలరు కదా. మామయ్యది మొగల్తూరు, మా నాన్నది పాలకొల్లు అంటూ పాటలు కూడా ఆయన రాసుకున్నారు కదా. అలాంటిది మామయ్య వరసయ్యే Pawan Kalyan గారిని బాబాయ్ అని ఇంకా ఎందుకు పిలుస్తున్నారో అర్థం కావటం లేదు. ఇంట్లో పెద్దవాళ్ళైనా ఇలా పిలవకూడదు, బాబాయ్ ఎలా అవుతారు, ఇకపై మామయ్య అని పిలువు అని చెప్పి ఉంటే బాగుండేది. సరేలే, వాళ్ళు వాళ్ళు ఏమైనా పిలుచుకొని మనకొచ్చిన నొప్పేంటి బ్రదర్ అంటారా? ఈ వింత విచిత్ర పిలుపులు ఏమైనా ఉంటే పర్సనల్గా ఉన్నప్పుడు ఇళ్లలో పిలుచుకుంటే పోయేది. ఇలా బహిరంగ సభల్లో బాబాయ్ అని పిలవడంతో ఇప్పుడు అల్లు అర్జున్పై తెగ ట్రోలింగ్ జరుగుతుంది. అభినందించడానికి, ధన్యవాదాలు చెప్పడానికి తేడా తెలియనట్టే బాబాయికి మామయ్యకు కూడా తేడా తెలియదా అంటూ బన్నీని ఓ ఆట ఆడేసుకుంటున్నారు. నిజానికి ఎందుకో ఏమో కానీ ఈ స్పీచ్ జరిగేటప్పుడు అల్లు అర్జున్ తెగ ఇబ్బంది పడ్డారు. ఒకానొక తరుణంలో అయితే తెలంగాణ ముఖ్యమంత్రి పేరేంటో కూడా ఆయనకు గుర్తు రాలేదు. కేసీఆర్ పేరైతే తెలిసి ఉండేది, కానీ ఏడాది క్రితం సీఎం అయిన రేవంత్ రెడ్డి గురించి బహుశా అల్లు అర్జున్కు తెలియదేమో. అసలు రాజకీయాలను ఆయన ఫాలో అవరేమో, అందుకే తెలంగాణ ముఖ్యమంత్రి పేరుని ఆయన మర్చిపోయారు. ఏపీ సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ పేరు బన్నీకి తెలియకపోవడంలో ఆశ్చర్యం లేదులే, కానీ కనీసం ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తుల పేర్లను అయినా సరిగా గుర్తుంచుకుంటే అల్లు అర్జున్ ట్రోలింగ్కు గురి కాకుండా ఉండేవారు. ఏది ఏమైనా దాదాపు 8 ఏళ్ల తర్వాత అల్లు అర్జున్ గారు ఇలా బహిరంగ సభల్లో Pawan Kalyan గారి గురించి మాట్లాడటం అభినందనీయం. వాళ్ళ మధ్య ఏమైనా విభేదాలున్నా ఒకే ఫ్యామిలీ కాబట్టి కూర్చుని మాట్లాడుకుంటే సమస్య పోయే సమస్యలే కాబట్టి త్వరలోనే అంతా ఒక్కటవుతారని ఆశిద్దాం. ఇదండి అల్లు అర్జున్ ప్రసంగం గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్లో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.